అంటే మన రంజిత్ ప్రాపర్టీ గారు ఒక్క 2 నిమిషాలు మాట్లాడితే బాగుంటుంది. ఏం లేదు, ఇంతమంది కాకుండా మీరే ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ఒక కస్టమర్ని తీసుకొచ్చి క్లోజ్ చేశారు కాబట్టి ఉన్న మార్కెటింగ్కి 2 నిమిషాలు మీరు మీ అనుభవం చెప్పండి.
సరే, వెళ్ళండి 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 వెళ్ళండి.
జస్ట్ ఫస్ట్ కస్టమర్ కాబట్టి ఇది మా కస్టమర్లు ఏంటంటే సార్ గారు నేను మేడం గారిని చూసి మన వీళ్ళందరినీ చూసి కొన్న వాళ్ళు, అంటే రియల్గా చెప్తున్నాను. మీరేంటంటే అవుట్ ఆఫ్ నాలెడ్జ్ కస్టమర్ తీసుకొచ్చి మిమ్మల్ని మాకు ఈరోజు మాకు బుకింగ్ ఇచ్చారు కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ 2 మాటలు చెప్పండి చాలు.
ఏం లేదు సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీద ఉన్న ట్రస్ట్ నాకు.
Thank you, thank you so much.
ఒక 1 ఇయర్ నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నా. ఏ రకంగా జస్ట్ ప్రమోషన్ చేసి ఇది తరంగ్ సిటీలో కానీ, తర్వాత ఇప్పుడు మీరు తీసుకునే వెంచర్ కానీ, యాక్చువల్లీ ఇక్కడ కూడా నేను ప్రమోషన్ చేద్దామని వచ్చిన.
Okay, okay, very good, <laughs> thank you.
మీ దగ్గర మా దగ్గర మీ దగ్గర నచ్చిన విషయం ఏంటంటే డెవలప్మెంట్ మీదే ఉంటుంది, మార్కెటింగ్ మీదే ఉంటుంది.
Okay,
అది నచ్చుతుంది. చివరి వరకు కూడా తీసుకున్న కస్టమర్కు మంచి గుడ్ సర్వీస్ దొరుకుతుంది. అది నచ్చే నేను ప్రతి విషయంలో కస్టమర్కి అదే చెప్తున్నా.
thank you, thank you,
నేను దాని విషయం తీసుకున్నా అని చెప్పి మిమ్మల్ని ఆధారంగా చేసుకొని ముందుకు పోతున్నా సార్ నేను.
okay, thank you, thank you so much sir. నా ఉన్నది కాదు, నేనేంటంటే కస్టమర్లకి మంచి, అంటే మనం ఇంతకుముందు నేను ఒక కంపెనీలో చేశాను, అక్కడ ఏమైతే తప్పులు జరిగినాయో దాన్ని సరిదిద్దుకుంటూ ఇవాళ ఈ కంపెనీని రన్ చేయాలనే ఉద్దేశంతో మంచి విజన్ తోటి ముందుకెళ్తున్నాము. అందులో మీరందరూ భాగస్వామి అయినందుకు చాలా thank you, thank you, thank you so much. Sir ఇంకా లేట్ లేదు, ఇప్పటికే మనం 2 అవుతుంది. Thank you so.